వందనాలండి. ఈరోజు జనవరి 16. అబ్రహాం యొక్క బలం ఏంటి, బలహీనతలు ఏంటి కొంచెం చూద్దాం. ఆయన కూడా మనలాంటి మనుషుడే కదా, అందుకని బలము ఉండొచ్చు, బలహీనతలు కూడా ఉండొచ్చు. హెబ్రీలకు 11:17లో అతని బలం అన్నిటికంటే గొప్ప ఆధిక్యత చూడండి. అబ్రహాం శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. ఇస్సాకు తన ఎంతో కాలం ఎదురు చూసిన వాగ్దాన పుత్రుడు. ఆదికాండం 12:13లో అతని బలహీనత, నీ వలన నాకు మేలు కలిగినట్లు తన భార్య శారాకు చెప్తున్నాడు. నిన్ను బట్టి నేను బతుకున్నట్లు నువ్వు నా సహోదరివని దయచేసి చెప్పుమనెను, అబద్ధం చెప్పమంటున్నాడు. అబ్రహాం యొక్క బలము అతని విశ్వాసము, విధేయత, అతని దేవుణ్ణి ఆరాధించే విధానం. మొదటిగా అతని సుఖమైన జీవితము విడిచిపెట్టి గుడ్డిగా దేవుణ్ణి నడిపించు చోటికి వెళ్ళడంలో విశ్వాసం కనపడుతుంది. రెండవదిగా అతన్ని ఒక గొప్ప జనాంగంగా చేస్తాను అని దేవుడు వాగ్దానం ఇచ్చిన సమయంలో అతని వయసు 75 ఏళ్ళు, పిల్లలు లేరు, పిల్లలు పుట్టే అవకాశము లేని వయసులోకి వెళ్ళినా కూడా విశ్వసించాడు. మూడవదిగా దేవుడు అతనికి ఇచ్చిన ఇంకొక 2 వాగ్దానాలు కూడా నమ్మాడు. అవేంటంటే వాగ్దాన దేశం ఇస్తానని, లోకంలోని సమస్త వంశములు అతని ద్వారా ఆశీర్వదింపబడతాయని. నాలుగవదిగా అతని విశ్వాసానికి పరాకాష్ట, మనం ఇప్పుడు చదువుకున్న మొదటి వచనం హెబ్రీ 11:19లో మృతులను సైతం లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచిన వాడై తన ఏక కుమారుని అర్పించి ఉపమాన రూపంగా అతన్ని మృతుల్లో నుండి మరలా పొందెను అని వ్రాయబడింది. ఆదికాండం 22:1-19లో ఆ సన్నివేశం గ్రంథస్థం చేయబడింది. దయచేసి చదవండి, మీకు అర్థమవుతుంది. దేవుడు ఆజ్ఞాపించగానే తన కుమారుని అర్పించుటకు సిద్ధపడ్డాడు. దేవుడు అబ్రహాం యొక్క విశ్వాసం పరీక్షించుటకై ఈ విధంగా ఆదేశించాడు. అబ్రహాం యొక్క ఆరాధనా విధానము శ్రేష్టమైనదిగా కనపడుతుంది. తాను వెళ్ళిన చోటంతా కూడా బలిపీఠాలుగా నిర్మించాడు. మొదటిగా కనాన్ దేశానికి వెళ్ళినప్పుడు తనకు ప్రత్యక్షమైన యెహోవాకు బలిపీఠం కట్టాడు, ఆదికాండం 12:7. అక్కడి నుండి కొంత దూరం వెళ్ళి తన గుడారం వేసుకొని మరొక బలిపీఠం కట్టాడు, 12:8లో. 13:18లో కనపడుతుంది, 22:9లో కూడా కనపడుతుంది. అబ్రహాం ఈ విధంగా బలిపీఠాలు కట్టడానికి 2 కారణాలు ఉన్నాయి. మొదటిది ప్రార్థన చేయడానికి, ఆరాధన కొరకు. రెండవది తనను ఆశీర్వదిస్తానని దేవుడు చేసిన వాగ్దానం జ్ఞాపకం చేయడానికి. తనకు దేవుని పట్ల ఉన్న ప్రేమ, నమ్మకత్వము ఎప్పటికప్పుడు కొత్తగా చేసుకొనడానికి ఈ విధంగా చేయకపోతే ఆత్మీయంగా పడిపోయేవాడు. మనం కూడా క్రమం తప్పకుండా దేవుణ్ణి ఆరాధిస్తే ఆయన చిత్తం తెలుసుకుని విధేయత చూపించవచ్చు. ఒక సామాన్య మానవుడిగా అబ్రహాంలో కూడా కొన్ని బలహీనతలు ఉన్నాయి. దేవుని పట్ల తనకున్న విశ్వాసాన్ని ప్రదర్శిస్తూనే ఉన్నా కూడా అప్పుడప్పుడు దేవుని వాగ్దానాలు, భద్రత వాగ్దానము మర్చిపోయాడు.
దీనికి ఉదాహరణ, కనాన్లో కరువు వచ్చినప్పుడు ఐగుప్తుకు వెళ్ళిపోయాడు, దేవుడిని అడగలేదు. 12:10లో కనపడుతుంది. ఇంకొకటి మనం చదువుకున్న వాక్య భాగంలో కనపడుతుంది, తనకు శారైకి ఉన్న భార్యాభర్తల సంబంధం తెలపద్దని చెప్తున్నాడు. ఇంకొకటి, దేవుడు తనకు వాగ్దాన పుత్రుని ఇస్తానని చెప్పిన మాట మర్చిపోయి తన భార్య మాట విని ఆమె దాసి అయిన హాగరు ద్వారా తనకు సంతానము ఇవ్వమని ఆమె అడిగినప్పుడు ఆమె మాట విన్నాడు. దీనివల్ల అనేక సమస్యలు వచ్చాయి. అబ్రహాం జీవితము లోతుగా ధ్యానించి అతని నుండి మనం ఏం నేర్చుకోవాలో ఏం నేర్చుకోకూడదు మనం నిశ్చయించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. దయమేడా, అబ్రహాం జీవితం నుంచి ఎన్నో విషయాలు మాకు చూపిస్తున్నారు తండ్రి, మీకు స్తోత్రం. అతని తండ్రి, అతని విధేయత, విశ్వాసము, ఆరాధన విషయము అవి మాత్రమే నేర్చుకొని అతని బలహీనతలు వదిలిపెట్టేదానికి మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.